రాత్రి వర్షం బాగా పడిందని పొద్దున్నే చేనుకాడ దున్నీకి వస్తే చేనులో చూడండి నీళ్ళు ఏ విధంగా అయినావో. ఇదంతా క్యారెట్ వేసినాము. ఇప్పుడు నీళ్ళు అయితే తెంపుతున్నా. రాత్రి అయితే చాలా పెద్ద వర్షం అయితే పడింది. చాలా రోజుల తర్వాత అయితే ఈ సంవత్సరం మొత్తం వంకలు వాగులు అన్నీ అయితే పొర్లుతున్నాయి. చూసుకోవచ్చు మీరు ఒకసారి చేనులో ఏ విధంగా అయినావో. మన చేనుల చుట్టుపక్కల వంకలు వాగులు ఈ గుంతలు మొత్తం ఆ నీళ్ళతో నిండిపోయినాయి. వాన అయితే చాలా పెద్ద వాన అయితే పడింది. ఇప్పుడు వీడియో తీసే టయానికి వర్షం అయితే లేదు అంతే. మళ్ళీ ఇప్పుడు కూడా నాన్ స్టాప్ వాన అయితే పడుతుంది అనమాట. మొత్తానికి రెండు రోజులు అయితే నాన్ స్టాప్ వానలు అయితే పడినాయి.